स्वामी अन्नदानीजू मगदात आदित्य प्रवेश अन्नदान अन्नदान अन्नदाता सुखी भगवान सुखी भाखी भगवान सुखी कौन सी स्वामी అన్నదాన ప్రభువే వంశన స్వామి ఈరోజు మనకు అన్నదాతలు గొంది ఆదిత్య గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర జ్ఞానవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధార్థం దీక్షాంతేహించ పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే బంతి భోజనం बंदी भोजनम बंदी भोजनम हरि हैन स्वामीयप्पा हम जी स्वामीयप्पा अन्नदान प्रभु स्वामीさんசாமி ఈ రోజు మన అన్నదాతలు గోంది ఆదిత్య గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రబో అన్ననాన ప్రబో అన్నదాత సుఖీభవ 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 అన్నదాత సుఖీభవ

రామచంద్ర స్వామి ఈ రోజు మనకు అన్నదాతలు గొన్ని ఆదిత్య గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రవే అన్నదాన ప్రవే అన్నదాత సుఖీభవ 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 సుఖీభవ